దేవుడు ముట్టిన కొందరు వ్యక్తుల గురించి తెలుసుకుందాము. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాల ప్రకారము యెషయా నోటిని పాప పరిహారం నిమిత్తము ముట్టాడు దేవుడు. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారము ఇర్మియా నోటిని ముట్టి బలమును అనుగ్రహించాడు దేవుడు. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారము దానియేలుని ముట్టి దర్శనం అనుగ్రహించాడు దేవుడు. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పది పదకొండు వచనాల ప్రకారము మోషేను ముట్టి తన ప్రజలను నడిపించుటకు పిలుపునిచ్చాడు దేవుడు. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవయవ వచనం ప్రకారము జకర్యా నోటిని ముట్టి అతనికి తిరిగి తన క్రియలకు సాక్ష్యార్థంగా స్వరమును దయచేశాడు దేవుడు. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల ప్రకారము పౌలును ముట్టి దేవుని వెలుగును చూచుటకు చూపును దయచేశాడు దేవుడు. మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటవ వచనం ప్రకారము ఒక కుష్ఠరోగిని ముట్టి స్వస్థత దయచేశాడు దేవుడు. ఆమేన్.